నేనెవరు? నేనొక అతిథిని. ఈ భూమి మీదకి వచ్చిన ఒక అతిథిని. నా రాకముందే అన్ని తయారీలు జరిగిపోయాయి. నాకు ఏ చీకు చింత లేదు. పుట్టగానే నాకు పాలు దొరుకుతాయో లేదో అన్న భయం నాకు కలగలేదు. అతిథి దేవో భవ అని భగవంతుడే వస్తున్నాడా అన్నంత ఆతృతగా ఎదురుచూస్తూ సిద్ధంగా ఉన్నారందరూ. డాక్టర్లు, నర్సులు సర్వం సిద్ధం చేసుకుని ఉన్నారు. నిండు హృదయంతో ఆహ్వానం పలికారు. అపురూపంగా చూసుకున్నారు. నాకు ఎటువంటి అసౌకర్యము కలగనివ్వలేదు. నాకు నిజానికి ఎటువంటి చింత ఉండకూడదు, లేదు కూడా మొదట్లో. కానీ నేను బుద్ధెరిగిన తర్వాత నాలో ఆతృతలు, ఆరాటాలు, భయాలు, సంకోచాలు, జీవితం మీద అనిశ్చితి మొదలయ్యాయి. అతిథులు పాటించవలసిన నియమాలు కొన్ని ఉంటాయి కదా. కూర్చోమని చెప్పిన చోట కూర్చోవాలి, పడుకోమన్న చోట పడుకోవాలి, భోజనం పెట్టడంలో ఆలస్యమైన నిందించకూడదు, పెట్టినది ఏదో తినేయాలి కానీ వంకలు పెట్టకూడదు, ఆ ఇంట్లో ఇతరులతో వాదులు దెబ్బలాట్లు పెట్టుకోకూడదు, ఎవరి మీద ఈర్ష్య అసూయ ఉండకూడదు, ఎవరితోనూ పోటీలకు తావు ఇవ్వకూడదు, అక్కడ జరుగుతున్న దాంట్లో దేంట్లో కూడా కలుగు చేసుకోకూడదు. అతిథిగా నాకు రాగద్వేషాలు ఉండకూడదు. ఎందుకంటే ఏదో ఒక రోజు అక్కడి వస్తువులన్నింటినీ అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అదేవిధంగా ఈ ప్రకృతిలో అతిథులు అయిన మనం ఆ నియమాలన్నింటినీ పాటించాలి. మన తాహతుకు తగ్గట్లుగా, మన కర్మానుసారంగా మనం రాకముందే అన్నీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి కనుక జీవితంలో ఏది లభిస్తే దాన్నే మనం అనుభవించాలి. దొరికిన దానిలో వంకలు పెట్టద్దు. నాకింతేనా వాళ్ళకంతా అని ఇతరులతో పోటీలు, ఈర్ష్య అసూయలు వద్దు. ప్రకృతిలోని వస్తువులను సాధ్యమైనంత పోగు చేసుకోవటమే జీవిత పరమార్థమని అపోహపడద్దు. ఎందుకంటే అందులో మనం తీసుకుపోగలిగేవి ఏమీ లేవు. ఈ శరీరాన్ని కూడా వదిలి వెళ్లాల్సిందే కదా, మరి ఇంకేం తీసుకెడతాం? గెస్ట్ హోదా చాలా సుఖప్రదమైనది. యజమానికి ఉండే ఆతృతలు, బాదరబందీలు ఏమీ ఉండవు. నియమాలు పాటిస్తూ ఉంటే చాలు. మీ వయస్సు, ఆరోగ్య స్థితిని బట్టి మీకు అందవలసినవన్నీ అందుతాయి. కాబట్టి ప్రకృతిలో ఉదికిపోయి ఉన్నంతకాలం ప్రకృతికి అతిథిగా ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు ధన్యులు. వాళ్లే మహాత్ములు.
Yes. Yes. Yes.